హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకి తీసుకురావడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. దేవుని కృపలు అందరూ వర్ధిల్లుతున్నారా? దేవుని వాక్యాన్ని ప్రతిరోజు చదువుతుంటున్నారా? దేవుని రాకడ కొరకు సిద్ధపడుతున్నారా? రాకడ సమయంలో ఉంటున్నాం. దేవుని రాజ్యం సమీపిస్తుంది. అందరూ మారు మనసు పొందాలని మేము మా అంతా ప్రయాసపడుతుంటున్నాం. ప్రతిదినం మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. మా అనుదిన ప్రార్థనలో మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తుంటున్నాం. అంత మాత్రమే కాకుండా ప్రతిదినం ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తుంటున్నాం. ఈ కార్యక్రమం నిజంగా మీకు అందరికీ దీవెనకరంగా ఉన్నట్లయితే అనేక మందికి తెలియచేయండి. మాకు ఫోన్ చేసి మరీ మీరు ప్రార్థన చేయించుకోండి. దేవుడు ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు, ఎంతోమందికి స్వస్థతలు ఇస్తున్నాడు, ఎంతోమందికి గర్భఫలాలు ఇస్తుంటున్నాడు, ఎంతోమందికి మంచి ఆరోగ్యం ఇస్తుంటున్నాడు, అప్పులు తీరిపోతున్నాయి ప్రార్థన చేస్తూ ఉంటే. కాబట్టి మీకు ఎటువంటి ప్రార్థన అవసరం ఉన్నా మీరు మాకు తెలియచేయండి. దేవుడు అద్భుతాలు చేస్తాడు. కాబట్టి దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడలాగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంతవరకు తోడుగున్నందుకు వందనాలు తండ్రి. వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మీరు మాట్లాడిన స్వరాన్ని మీరు మాకు వినిపింపచేయమని, వింటున్న ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరే తెప్పరిల్ల చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకుంటున్న అంశం ఏంటి తెలుసా? క్షమించే హృదయం. ఏమండి, ఈనాడు ఈ ప్రపంచంలో ఒకరినొకరిని క్షమించుకోవడం అనేది చాలా కరువు అయిపోయింది. క్షమించలేం. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, క్షమించడం అనేది అత్యంత ప్రాముఖ్యకరమైన అంశం. ఈరోజు ఏదైనా గొడవ జరిగితే మాట్లాడుకోవడం మానేస్తున్నారు, బంధాలు తెంచేసుకుంటున్నారు, నీకు నాకు సంబంధం లేదంటున్నారు, నువ్వెవరో నేనెవరో అంటున్నారు తప్ప ఒక చిన్న సారీ చెప్పి తిరిగి ఆ బంధాన్ని బలపరుచుకుందామని ఎవరికి లేదండి. ఏమండి, సారీ అనే ఒక 5 అక్షరాల మాట ఇంగ్లీష్లో అయితే, సారీ అనే 2 అక్షరాలు తెలుగు మాట కదా. ఈ మాట చెప్పడానికి మనిషికి చాలా గర్వం అండి, చాలా అతిశయం. నేను ఎందుకు తగ్గాలి, నేను ఎందుకు సారీ చెప్పాలి, ఏ తప్పు లేకుండా నేను ఎందుకు క్షమాపణ అడగాలి అని క్వశ్చన్ చేస్తారు చాలామంది. ఒకవేళ భార్యాభర్తల మధ్య గొడవ అయిందనుకో, భార్య అనుకుంటుంది నా తప్పేం లేదు, నా భర్త వచ్చి క్షమాపణ చెప్పాలనుకుంటుంది. భర్త అనుకుంటాడు నా భార్య వచ్చి క్షమాపణ చెప్పాలనుకుంటాడు కదా. ఇలాగ ఒకరికొకరు ఎవరు క్షమాపణ చెప్పుకోరు. పోలీస్ స్టేషన్కి వెళ్తారు, ఎక్కడెక్కడికి వెళ్తారు, కానీ క్షమాపణ మాత్రం చెప్పుకోరు. కానీ ఒక్క క్షమాపణ చెప్పుకుంటే ఆ నాలుగు గోడల మధ్య ఆ సమస్యకు జవాబు దొరుకుతుందండి. అత్తాకోడలు గొడవ అయిందనుకోండి, తప్పు ఎవరిదున్నా సరే ముందు క్షమాపణ అడగండి, సమాధాన పడండి, అంతటితో అక్కడ అది తెగిపోతుంది. కానీ ఈరోజు ఎందుకు ఇంట్లో అసమాధానం, ఎందుకు ఇంట్లో ఇబ్బందులు, ఎందుకు ఆఫీస్లో కొట్లాటలు, ఎందుకు మనం పనిచేసే దగ్గర అసమాధానం అంటే ఇంకా క్షమించే హృదయం లేదు. క్షమించే మనసు ఎక్కడైతే ఉంటుందో, క్షమించే మనసు ఎవరికైతే ఉంటుందో వాళ్ళు చాలా మనశ్శాంతిగా ఉంటారండి. వారు ఏది మనసులో పెట్టుకోరు. ఒకవేళ ఫాస్ట్ ఫాస్ట్గా ఏది అనేసినా కానీ వెంటనే క్షమాపణ అడుగుతారు కొంతమంది. మంచి అలవాటు అది.
అందుకే దేవుడు అంటాడు, మీ కోపము సూర్యుడు అస్తమించేంత వరకు ఉండకూడదంట. అంటే సాయంత్రం లోపల ఆ కోపం వెళ్ళిపోవాలి. అంటే దాని అర్థం మీరు క్షమాపణ చెప్పండి అర్థం. క్షమించే హృదయం ఉందా? క్షమిస్తున్నావా? ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఈ వాక్యం అయిపోయేసరికి ఇంకా నీ హృదయంలో ఎవరైనా నన్ను క్షమించకపోతే ఈరోజు క్షమాపణ అడుగు. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, రేపు ఏం జరుగుతుందో నీకు తెలియదు. కాబట్టి క్షమించే మనసు కలిగి ఉండు. క్షమించేసే, ఏమైపోతుంది? ఏం కాదు, ఖర్చు కాదు కదా. నన్ను క్షమించండి అని ఒక మాట అడిగితే నీది పోయేది ఏం లేదు కదా. సారీ అని చెప్తే నీకు వచ్చే ఇబ్బంది ఏం లేదు కదా. ఒక బంధం నిలబడుతుంది. కాబట్టి క్షమించడం అనేది గొప్ప అద్భుతమైన మనసు అండి. అర్థమవుతుందా? నన్ను అడిగితే క్షమించబడడం కన్నా క్షమించడం గొప్ప విషయం. అర్థమవుతుందా? కాబట్టి అందుకే ముందు ఎవరు క్షమాపణ అడుగుతారో వాళ్ళు చాలా గొప్ప వాళ్ళని అర్థం. ఎందుకంటే తమను తాము తగ్గించుకుంటున్నారు, క్షమాపణ అడుగుతున్నారు. కాబట్టి క్షమించడం అనేది చాలా మంచి మనసుకు ఉదాహరణ. దేవుడు అదే సెలవిస్తుంటున్నాడు. చూడండి, మత్తయి రాసిన సువార్త 18వ అధ్యాయము 33వ వచనం, నేను నిన్ను కరుణించిన ప్రకారం నీవును నీ తోడి దాసుని కరుణింపవలసి ఉండెను కదా. నేను నిన్ను కరుణించిన ప్రకారం నీవు నీ తోడు దాసుని కరుణింపవలసి ఉండెను కదా. అంటే నేను నిన్ను క్షమించిన ప్రకారం నువ్వు ఇతరులను క్షమించాలి కదా. దేవుడు నిన్ను కరుణించిన ప్రకారం నువ్వు ఇతరులను కరుణించాలి కదా. ఏమంటే ఒకవేళ దేవుడే నిన్ను కరుణించకపోతే, దేవుడే నిన్ను క్షమించకపోతే ఈరోజు నువ్వు క్రైస్తవుడు అయ్యేవాడివా? నీకు ఈరోజు పరలోక రాజ్యం ముందు నమ్మేవాడివా? పాట పాడతాం కదా, ఇంత ఘోర పాపిని అని. ఇంత ఘోర పాపిని ప్రభువా నన్ను క్షమించావు అని ప్రార్థన చేస్తున్నావు, పాట పాడుతున్నావు, దేవుని సన్నిధిలో ఏడుస్తున్నావు, దేవునికి దగ్గరగా ఉన్నావు కదా. మరి ఎదుట వ్యక్తి నీ విషయంలో ఏదో చేసిన చిన్న తప్పుకై ఆ వ్యక్తిని నువ్వు ఎందుకు క్షమించలేకపోతున్నావు? ఇక్కడ దేవుడు ఏమంటే ఇంకా నేను నిన్ను క్షమించిన ప్రకారం నువ్వు కూడా క్షమించాలి. క్షమిస్తేనే దేవుడు నిన్ను క్షమించినట్లుగా నన్ను క్షమించినట్లుగా మనం కూడా ఇతరులను క్షమించాలి. క్షమించకపోతే కొన్ని విషయాలు జరుగుతాయి. ఏంటి ఆ విషయాలు అనేది ఈరోజు మనం ధ్యానిద్దాం. ఒకవేళ క్షమించకపోతే జరిగే అంశాలేంటి? క్షమించే మనసు లేకపోతే నీకు కలిగే నష్టం ఏంటి? క్షమించే హృదయం లేకపోతే నీ జీవితంలో ఎదురయ్యే పర్యవసానాలు ఏంటి అనేది ఈరోజు మనం ధ్యానిద్దాం. ఎందుకంటే క్షమించడం అనేది గొప్ప మనసుకు సాదృశ్యం అండి. క్షమించడం అనేది క్రీస్తుని చూపించడానికి ఒక గొప్ప ఉదాహరణ. యేసుక్రీస్తు శిలువ మీద పలికిన మొట్టమొదటి మాట ఏంటి? తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుము అన్నాడు. ఎందుకు పలికాడు ఆ మాట? క్షమాపణలో ఉంది సమస్తం. నువ్వు క్షమిస్తే నువ్వు యేసుక్రీస్తుని చూపించినట్లే. కానీ ఈరోజు మనం క్షమించలేం, కరడు కట్టుకుపోయింది మనసు. కొంతమంది నేను చూస్తూ ఉంటాను, అన్న వాడిని ఎవరైనా క్షమిస్తా కానీ వాడిని మాత్రం క్షమించనన్నా, ఎవరినైనా క్షమిస్తా కానీ నా కోడలు మాత్రం క్షమించను, ఎవరినైనా క్షమిస్తా కానీ నా కొడుకును మాత్రం క్షమించను అని కొంతమంది కరడు కట్టిపోయి హృదయంలో వాళ్ళ మీద పగ పెట్టుకుని ఉన్నారండి. జాగ్రత్త, ఎందుకంటే దేవుడు అక్కడ సమీపంగా ఉంటున్నది. క్షమించేసే ఇప్పుడే ఫోన్ చేయి, నన్ను క్షమించని ఒక మాట చెప్పి చూడు, గొప్ప సమాధానాన్ని హృదయంలోకి వస్తుంది, బంధాలు కట్టబడతాయి.
కుటుంబంలో సమాధానం నెలకొంటుంది. కానీ ఈనాడు క్షమించే హృదయం కరువు అయిపోయింది, క్షమించే మనసు కరువు అయిపోయింది. ఎంతసేపు ఎదుటివాడు మనల్ని క్షమించాలనుకుంటారు తప్ప నువ్వెందుకు క్షమించకూడదు? చాలామంది అనే మాట, నా తప్పు లేదు కదా, నేను ఎందుకు క్షమాపణ చెప్పాలి? అరే, తప్పు లేకుండా చెప్పడమే గొప్ప విషయం. కీడు చేసి మేలు అనుభవించడం కంటే మేలు చేసి కీడు అనుభవించడం మేలు. మేలు చేసి కూడా కీడు వస్తే దేవుని దృష్టిలో గొప్ప భాగ్యం అంట. అలాంటిది ఏ తప్పు చేయకపోయినా నువ్వు క్షమాపణ అడుగుతున్నావు అంటే ప్రభు దృష్టిలో గొప్పవాడవి. ఎందుకంటే నువ్వు క్షమాపణ ఎందుకు చెప్తున్నావు? బంధం కోసం. భర్తగా నీ తప్పు ఏదీ లేదు, కానీ ఉదయం లేవగానే సారీ అని నీ భార్య క్షమాపణ చెప్తున్నావంటే నువ్వు ఆ బంధానికి విలువ ఇస్తున్నావు, నిన్ను తగ్గించుకుంటున్నావు. ఎందుకంటే ముందు మా బంధం గొప్పదని బంధానికి విలువ ఇస్తున్నాడు. బంధానికి విలువ ఇచ్చేవాడు క్షమిస్తాడు, ప్రేమకు విలువ ఇచ్చేవాడు క్షమిస్తాడు. దేవుడు లాంటి వాడే నిన్ను క్షమించినప్పుడు సాటి మనిషిని క్షమించలేకపోతే దానికి అర్థమే లేదు. బైబిల్ is nothing but రెండే రెండు, ప్రేమ, క్షమాపణ. దేవుడు నీ ఎడల ప్రేమ చూపించాడు, క్షమించాడు. నీవు కూడా ఇతరుల ఎడల ప్రేమ కలిగి ఉండు, క్షమించు. నిన్ను దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. క్షమించలేని హృదయం కలిగిన వాడిని దేవుడు ఆశీర్వదించడు ప్రియుడు. ఎందుకంటే నీ హృదయంలో పగ పెట్టుకున్నావు. పగ పెట్టుకున్న వాడిని, ఈర్ష్య పెట్టుకునే వాడిని, అసూయ పెట్టుకునే వాడిని దేవుడు ఆశీర్వదించడు, దేవుడు వాడుకోడు కూడా. క్షమించేసే ఎంతటి వాడినైనా సరే, వారు నీకు ఎంత హానైనా చేయని. చాలామంది అనే మాట, అన్న నీకు తెలియదన్నవాడు ఎంత హాని చేశాడు, నన్ను ఎంత టార్చర్ పెట్టాడో, ఎంత ఇబ్బంది పెట్టాడో, నాకు నరకం చూపించాడన్నా, వాడిని క్షమించద్దన్నా, వాడిని జైలు వేయాలన్నా, వాడిని చేతులు ఎరగొట్టాలన్నా, వాడిని చంపేయాలన్నా అంటారు. నేను చెప్పే ఒకటే మాట, వాడు ఎటువంటి వాడైనా సరే, ఎంత ఘోరంగా నిన్ను హింసించినా, నిన్ను ఎంత టార్చర్ పెట్టినా సరే, నువ్వు వాడిని క్షమించి చూడు. నీ క్షమాపణ వాని హృదయాన్ని కరిగించి వేస్తుంది. యేసుక్రీస్తు ఈరోజు ప్రపంచాన్ని అంతటిని తన గుప్పిట్లోకి తీసుకుంటున్నాడంటే కేవలం క్షమాపణ ద్వారే. ఆ క్షమాపణ గుణం చూసి ఈరోజు ప్రపంచమంతా ఆకర్షించబడుతుంది. ఆ ప్రేమ గుణం చూసి ఈరోజు ప్రపంచమంతా ఆకర్షించబడుతుంది. నువ్వు కూడా ఎదుటి వ్యక్తిని క్షమించి చూడు. ఎంతటి కరుడు గట్టిన వ్యక్తి అయినా సరే, నీకు ఎంతటి హాని చేసిన వ్యక్తినైనా సరే, నిన్ను ఎంత ఇబ్బంది పెట్టిన వ్యక్తినైనా సరే, నువ్వు క్షమించి చూడు. దేవుడు నిన్ను నీ శత్రువు ఎదుట నిన్ను వర్ధిల్లింపజేస్తాడు. క్షమించే మనసు కలిగి ఉండడం గొప్ప విషయం అండి. అందుకే దేవుడు సెలవిస్తుంటున్నాడు, నేను మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుకునుడి, క్షమించుకునుడి, క్షమించుకునుడి. ఈ మత్తయి రాసిన సువార్త 18 అధ్యాయం అంతా కూడా ఇంచుమించుగా మనకి మీరు గమనిస్తే చాలా వచనాల వరకు కూడా 15 నుంచి 35 వచనం మీరు చదివితే ఈ 20 వచనాలు కూడా క్షమాపణ గురించి చాలా మాటలు రాయబడ్డాయి. ఎలా క్షమించాలి, ఎన్నిసార్లు క్షమించాలి అనే విషయాలు మనకు రాయబడ్డాయి. యేసుక్రీస్తు వారు తన స్వయంగా పలుకుతున్న మాటలు ఇవి. ఆయన పలికి విడిచిపెట్టలేదు, కానీ కల్వరి శిలువ మీద నిన్ను నన్ను క్షమించాడు. అందుకే క్షమాపణ గురించిన మొట్టమొదటి మాట ఆయన మాట్లాడుతూ వచ్చాడు, క్షమించు, క్షమించు ప్రియుడా. హృదయంలో ఎవరి మీద కక్ష పెట్టుకున్నావేమో ఈరోజే ఫోన్ చెయ్యి. క్షమాపణ 4 అక్షరాల పదం జీవితాన్ని నిలబెడుతుంది.
నాకు తెలిసిన ఒక అన్న ఉన్నాడు. వాళ్ళ భార్యని కోపంతో చిన్న విషయంలో గొడవపడి భార్యాభర్తలు వాళ్ళ భార్యని గట్టిగా దొబ్బగానే ఆమె గోడకు తగులుకొని రక్తం కారి స్పృహ తప్పిపోయి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే ఆమె చనిపోయింది. భార్యను హత్య చేశాడనే విషయంలో అన్నను జైలు వేశారు. అతను ఇంచుమించుగా 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు జైల్లోంచి బయటకు వచ్చాడు. అప్పుడు అన్నను అడిగాను, అన్న ఏంటన్న పరిస్థితి అంటే, బ్రదర్ నేను చాలా తప్పు చేశాను బ్రదర్. ఏమైందన్న? ఆ రోజు అంతా గొడవ జరిగినప్పుడు ఒక్క క్షమాపణ మాట నేను చెప్పి ఉంటే, ఆ ఒక్క 2 నిమిషాలు నా కోపాన్ని నా ఆధీనంలో ఉంచుకొని ఉంటే ఈరోజు నా జీవితం ఇంత దౌర్భాగ్యం స్థితికి వెళ్ళేది కాదన్న, నా పిల్లలు అనాథ అయ్యేవారు కాదన్న, నా భార్య నేను పోగొట్టుకునేవాడిని కాదన్న, నా భార్య చాలా మంచిదన్న, కానీ నా కోపం బట్టి క్షమించలేని మనసును బట్టి ఈరోజు నా భార్యను పోగొట్టుకున్నానన్న అని అన్న ఏడుస్తూ నాతో మాట్లాడుతుంటే నాకు చాలా బాధ కలిగింది. అన్న ఒకవేళ దేవుడిని కనపస్తే ఏమడుగుతావునంటే ఇంకా నా భార్యను క్షమాపణ అడుగుతాను అన్నాడు. ఏమడుగుతాడంట? దేవుడు నాకు కనపస్తే నువ్వు ఏమడుగుతావన్నా అంటే అతను అడుగుతున్న మాట ఏంటనక, నా భార్యను క్షమాపణ అడుగుతానన్న. ఏమండి, బ్రతుకున్నప్పుడు అడుగుతావా క్షమాపణ? చాలామంది సమాధి దగ్గరకు వచ్చి ఏడుస్తారు, డాడీ నన్ను క్షమించు, అమ్మా నన్ను క్షమించు, అన్నా నన్ను క్షమించు, క్షమించండి అంటారు. చచ్చిన వ్యక్తితో క్షమాపణ చెప్పి ఏమి ప్రయోజనమయ్యా? బ్రతుకున్నప్పుడే వెళ్ళి క్షమాపణ అడుగు, వీలైతే కాళ్ళ మీద పడు, చేతులు పట్టుకో, కౌగలించుకో, క్షమించేసేయి. చూడు ఆ తర్వాత నువ్వు ఎంత సంతోషంగా ఉంటావు, చూడు ఆ తర్వాత నీ బంధం ఎంత బలపడుతుందో. క్షమించడం నేర్చుకో, క్షమించే మనసు కలిగి ఉండు. దేవుడు బహుగా నిన్ను ఆశీర్వదిస్తాడు. అంతే తప్ప ఇతరుల మీద కక్ష, ద్వేషం, అసూయ, పగ పెట్టుకొని జీవితాంతం సాధిస్తూ జీవితం నాశనం చేసుకోవద్దు. క్షమించే హృదయాన్ని కలిగి ఉండు. దేవుడు అంటాడు ఇక్కడ, నేను మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరు కూడా ఒకరొకరు క్షమించుకునుడి. ఒకవేళ క్షమించకపోతే జరిగే విషయాలేంటి అనేది మనం చూద్దాం. ఏంటంటే ఇంకా మొట్టమొదటిగా మీరు మత్తయి సువార్త 18వ అధ్యాయము 19వ వచనం మీరు చూసినట్లయితే, మత్తయి సువార్త 18వ అధ్యాయం 19వ వచనం మీరు చూస్తే ఇక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చైనను భూమి మీద ఏకీభవించినడల అది పరలోకమందును నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ దేవుడు సెలవిస్తుంటున్నాడు, మీరు ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామను స్మరిస్తారో, మీరు ఏదైతే భూలోకంలో బంధిస్తారో అది పరలోకంలో బంధిస్తా, మీరు ఏదైతే భూమిలో విప్పుతారో అది పరలోకం విప్పుతా అంటున్నాడు. అంటే దేవుడు నీ ప్రార్థన వినాలంటే నీకు ముందు క్షమించే మనసు ఉండాలి. క్షమించే మనసు లేకుండా దేవుడు నీ ప్రార్థన అంగీకరించడు. ఎందుకు ఈరోజు నీ ప్రార్థనకు జవాబు రావడం లేదంటే, ఎందుకు నీ ప్రార్థనలు అంగీకరించబడడం లేదంటే, ఎందుకు నీ ప్రార్థనలు దేవుని దగ్గరికి పోవడం లేదంటే, ఎందుకు నీ ప్రార్థనలు దేవుడు సఫలపరచడం లేదంటే నీలో క్షమించే మనసు లేదు. ఎవరినో నువ్వు క్షమించకుండా హృదయంలో పెట్టుకున్నావు, మోకరించి ప్రార్థన చేస్తున్నావు, దేవుడు నీ ప్రార్థన అంగీకరించడు. దేవుడు ఎవరి ప్రార్థన అంగీకరిస్తాడంటే క్షమించేవాని ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. హృదయంలో క్షమించలేని మనసు పెట్టుకొని ఒక వ్యక్తి మీద పగ పెట్టుకుని ప్రార్థన చేస్తే దేవుడు అంగీకరించడు ప్రియుడా. క్షమించి ప్రార్థన చేస్తాడు, క్షమాపణ అడిగి ప్రార్థన చేస్తాడు, దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడు. క్షమించేవాని ప్రార్థన దేవుడు అంగీకరించి ఏం చేస్తాడంట? నువ్వు భూలోకంలో ఏదైతే బంధిస్తావో పరలోకంలో అది బంధిస్తాడంట. అంత గొప్ప శక్తిని దేవుడు నీకు ఇస్తాడు. కానీ ఈనాడు మన ప్రార్థనలు ఎందుకు సఫలపరచబడడం లేదంటే ఇంకా నీలో క్షమించే మనసు లేదు, క్షమించే హృదయం నీకు లేదు, క్రీస్తు కలిగిన మనసు లేదు. అందుకే దేవుని ప్రార్థన అంగీకరించడం లేదు. ఈ వాక్యం వింటున్న దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. చర్చికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నావు, ఇంట్లో నీ మోకాలేసి ప్రార్థన చేస్తున్నావు, రోజు వాక్యాన్ని చదువుతున్నావు, వాక్యాన్ని వింటున్నావు, అయినా నీ జీవితంలో సఫలం కావడం లేదంటే, నువ్వు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళడం లేదంటే, నీ కుటుంబం కట్టబడడం లేదంటే మేబీ ఎక్కడో దేవుడు నీ ప్రార్థన అంగీకరించడం లేదు. ఎందుకు దేవుడు నీ ప్రార్థన అంగీకరించడం లేదంటే ఇంకా నీలో క్షమించే హృదయము లేదు. క్షమాపణ ఉంటేనే దేవుడు ప్రార్థన అంగీకరిస్తాడు. మత్తయి రాసిన సువార్తలో చూడండి, మత్తయి రాసిన సువార్త దేవుడు ఇక్కడ సెలవిస్తాడు. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 24వ వచనం, అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణను అర్పింపుము. మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడు, ఆ తర్వాత అర్పణ తీసుకొని రా. మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడు, ఆ తర్వాత ప్రార్థన చెయ్యి. మొదట వెళ్ళి నీ సహోదరునితో నువ్వు సమాధానపడు, ఆ తర్వాత నువ్వు చర్చికి రా. బలలో చేవి. ఈరోజు సమాధాన పడకుండా చాలామంది బలలో చేవేస్తున్నారండి. ఎంత దౌర్భాగ్యం! క్షమించకుండానే బలలో చేవేస్తున్నారు. ప్రభు రొట్టె ద్రాక్షరసం వివేచించక క్షమించే హృదయం లేకుండా బలలో చేయేస్తున్నారు. భర్తను క్షమాపణ అడగరు, భార్యని క్షమాపణ అడగరు, అత్తని క్షమాపణ అడగరు, కోడల్ని క్షమాపణ అడగరు. నా స్థాయి ఏంది, వాళ్ళని క్షమాపణ అడగడం ఏంటి అంటారు. నా స్టేచర్ ఏంటి, వాళ్ళ స్టేచర్ ఏంటి, నా పొజిషన్ ఏంటి, వాళ్ళ పొజిషన్ ఏంటి, నేను ఎందుకు తగ్గాలి, నేను ఎందుకు క్షమాపణ అడగాలి, నేను అత్తను కదా, నేను తల్లిని కదా, నేను కోడల్ని కదా, నేను కొడుకుని కదా, ఏంటండి ఇవన్నీ? ఒక క్షమాపణ మాట పలకడానికి ఇంత రాదాంతమా? అహం అడ్డం వస్తుందా? చాలా జాగ్రత్త. క్షమించే హృదయం లేకుండా నువ్వు క్రీస్తు శిష్యుడు కాలేవు. నువ్వు క్రీస్తు శిష్యుడు కావాలంటే, నువ్వు క్రైస్తవుడు అనిపించుకోవాలంటే నీలో క్షమించే హృదయం ఉండాలి. ముందు వెళ్ళి సమాధానపడు, ఆ తర్వాత నీ అర్పణ తీసుకురా అంటున్నాడు దేవుడు. నేను ఒక వ్యక్తికి చెప్పాను, నాకు తెలిసిన ఇద్దరు వ్యక్తులు పోట్లాడుకున్నారు, బ్రదర్స్, అన్నదమ్ములు. అయితే వాళ్ళిద్దరు మా సంఘానికి వచ్చారు. ఒకసారి సంఘానికి వచ్చి, అన్న దశంభాగం అన్న అని కానుక పెట్ల వేయబోతుంటే ఆపేశాను. ముందు వెళ్ళి నీ అన్నతో సమాధానపడు, సమాధానపడి కానుక వేయి. ఎవరికి కావాలండి? సమాధాన పడకుండా క్షమాపణ హృదయం లేకుండా నువ్వు వేసే కానుక దేవుడు అంగీకరిస్తాడా? అంగీకరించాడు. అది నేను తీసుకుని నాకు పాపం అని చెప్పాను. వెళ్ళి ముందు నువ్వు సమాధాన పడని చెప్పాను. హృదయం నొచ్చుకుని వెళ్ళిపోయాడు. దేవుని వాక్యాన్ని ఉన్నట్లుగా చెప్పే బోధకులం మేము. క్షమించే హృదయం కలిగి ఉండాలి, క్షమించే మనసు కలిగి ఉండాలి.
క్షమించేవారై ఉండాలి. నువ్విచ్చే అర్పణ లక్ష్య పెట్టాలంటే ముందు సమాధాన పడాలి, క్షమాపణ అడగాలి. అప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అప్పుడే నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. నువ్వు పరలోకమందు భూలోకంలో ఏదైతే విప్పుతావో పరలోకమందు అది విప్పబడాలంటే, భూలోకంలో ఏదైతే నువ్వు బంధిస్తావో పరలోకమందు బంధించబడాలంటే, దేవుని యొద్దకు నీ ప్రార్థన చేరాలంటే నీకు క్షమాపణ హృదయం కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడు. అప్పుడే దేవుడు నీ ప్రార్థనకు సఫలపరుస్తాడు. అప్పుడే దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడు ప్రియుడా. అంత మాత్రమే కాదు, నువ్వు క్షమించకపోతే రెండవదిగా పరలోక రాజ్యానికి చేరలేవు. మొదటిది దేవుని ప్రార్థన అంగీకరించడు. రెండవది నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే నువ్వు ముందు సమాధానంగా ఉండాలి. హృదయం నిండా పగ పెట్టుకొని, హృదయం నిండా కక్ష పెట్టుకొని, క్షమించలేని మనసు పెట్టుకొని నువ్వు పరలోక రాజ్యానికి వెళ్తావని ఎలా పట్టుకున్నావు, ఎలా అనుకుంటావు? ఒకవేళ ఈ క్షణమే ఈ వాక్యం వింటున్నప్పుడే దేవుడు వచ్చాడు అనుకోండి, రాకడొచ్చిందనుకో, పెద్ద భక్తి పర్రాలు భక్తుడు అనుకో, నువ్వు నీతిపరుడు నీతి మంతురాలు అనుకో, ఇప్పుడే యేసుక్రీస్తు ఇప్పుడే వచ్చాడు అనుకో, ఈ క్షణమే వాక్యం వింటుండగా వచ్చాడు అనుకో, నువ్వు ఎత్తబడతావా? ఎత్తబడలేవు. ఎందుకంటే నీ హృదయంలో నువ్వు మీ అత్తని క్షమించలేదు, నీ హృదయంలో నీ కోడలను క్షమించలేదు, నీ హృదయంలో నీ కొడుకుని క్షమించడం లేదు, నీ హృదయంలో నీ ఆఫీసర్ని క్షమించడం లేదు, నీ హృదయంలో నీ బాస్ని క్షమించడం లేదు. సమాధాన పడకుండా అర్పణనే తీసుకుని దేవుడు సమాధాన పడకుండా క్షమించకుండా పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్తాడా? It's impossible. నువ్వు క్షమించకపోతే పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. మొదటిది ప్రార్థన అంగీకరించడు. రెండోదిగా క్షమించకపోతే పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ముందు క్షమించు. నేను మిమ్మల్ని క్షమించిన ప్రకారం, నేను ఎలాగైతే క్షమించానో నువ్వు నన్ను అలా క్షమించు. ప్రభా, నేను ఘోరమైన పాపి ప్రభా, నేను నీచుడను ప్రభా, దుర్మార్గుడను ప్రభా, హింసకుడును ప్రభా అని ప్రార్థన చేస్తావు కదా. అటువంటి నీచుడిని క్షమించిన దేవుడు నీకు భయంకరంగా హాని చేసిన వ్యక్తులను క్షమించలేవా? ఎందుకు నీకు మనసు రావడం లేదు? ఎందుకు నీ మనసు క్షమాపణకి ముందుకు రావడం లేదు? ఏంటి నీకు అడ్డుపడుతున్నది? ఒకవేళ ఇప్పుడే దేవుడు వచ్చాడు ఒక పరలోక రాజ్యం తీసుకుని వెళ్ళడానికి రెండో రాకడ, ఎత్తబడతావా? చిన్న క్షమాపణ దగ్గర ఓడిపోతావా? అందుకే పరలోక రాజ్యం పోగొట్టుకోకూడదంటే ముందు వెళ్ళి క్షమాపణ అడుగు. నాకు తెలుసు ఈ వాక్యం వింటున్న మీలో ఎవరో క్షమించకుండా ఉన్నారు. దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు, వెళ్ళి క్షమాపణ అడుగు. ఇప్పుడే వెళ్ళి అడుగు, క్షమించమని అడుగు, సారీ అని చెప్పు. దేవుడు నీకు నిత్యరాజ్యం ఇస్తాడు, పరలోక రాజ్యం ఇస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను దీవిస్తాడు. చిన్న క్షమాపణ దగ్గర పరలోక రాజ్యాన్ని పోగొట్టుకోవద్దు. సారీ అనే చిన్న మాట అనేక లాభాలు తీసుకుని వస్తుంది. కానీ ఆ మాట చెప్పడానికి నువ్వు ఇబ్బంది పడుతున్నావు అంటే అంతకుమించి నష్టాలు నీకు తీసుకుని వస్తుంది. సారీ చెప్పడం బట్టి నీకు వచ్చే నష్టం ఏమీ లేదు. క్షమాపణ అడగడం బట్టి నీకు వచ్చే నష్టం ఏమీ లేదు. అడిగి చూడు, ఒకసారి అడిగి చూడు. నువ్వు మనుషుల దృష్టిలో గొప్పవాడే అవుతావు, దేవుని దృష్టిలో గొప్పవాడు అవుతావు. చాలామంది మనుషులు అనుకునే విషయం ఏంటంటే, క్షమాపణ అడిగితే మనం ఏదో నీచులమైపోతామని, క్షమాపణ అడిగితే మనం ఎన్నికలేని వారం అవుతామని, క్షమాపణ అడిగితే మనం ఎందుకు పనికిరాని వారం అనుకుంటారని చాలామంది క్షమాపణ అడగరు. కానీ నిజంగా నువ్వు క్షమాపణ అడిగితే మనుషుల దృష్టిలో నువ్వు ఎన్నికలైన వాడు అయి ఉండొచ్చేమో, కానీ దేవుని దృష్టిలో చాలా గొప్పవాడు అయిపోతావు. ఎందుకంటే క్రీస్తు కలిగిన మనసు అది, క్షమించే మనసు. క్షమించేశాడండి యేసయ్య. మన దేవుడు ఎంతలా క్షమించేవాడంటే, ఇంకా ఆదాము అవ్వలు పాపం చేసి ఏదెను తోట నుండి గెంటివేయబడ్డాడు. ఆదాము అవ్వల్ని దేవుడు ఏదెను తోట నుంచి ఏం చేశాడు? గెంటేశాడు. కానీ అదే ప్రేమగల దేవుడు వారు చేసిన పాపం అప్పుడే క్షమించి, వారు ఆకులు అలుములు చుట్టుకొని ఉంటే వారిని క్షమించి వారిని ప్రేమించి తోలు వస్త్రాలు చేయించి వేశాడంట సిగ్గుగప్పడానికి. ఏమండి, క్షమించకపోతే దేవుడు తోలు వస్త్రాలు వేస్తాడా? ప్రేమించకపోతే దేవుడు తోలు వస్త్రాలు వేస్తాడా? పోతే పోయారు అని పాపాన్ని వాడు అనుకుంటాడు దేవుడు. కానీ అలా అనుకోలేదే కదా. సేమ్ నీకు నాకు దేవుడు అదే చేస్తాడు కదా. పోతే పోని వీడు అనుకోలేదు కదా. నన్ను క్షమించాడు, నిన్ను క్షమించాడు, తన స్వరక్తం ఇచ్చాడు, రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు, తగ్గించుకున్నాడు, నిన్ను నన్ను క్షమించాడు. తూర్పుకి పడమటికి ఎంత దూరమో అంత దూరం నీ నా పాపములు పడివేశాడు. సముద్ర అగాధంలో నీ పాపములు నా పాపములు పడివేశాడు. ఇంతగా నీ నా పాపములు క్షమించిన దేవుడు నమ్మిన నువ్వు నేను ఇతరుల పాపాలను క్షమించలేకపోవడం ఏంటి? నువ్వు క్షమించడం లేదంటే నువ్వు క్రీస్తు ఫాలోవర్ కాదు, క్రీస్తుని వెంబడించే వ్యక్తివి కాదు, కేవలం పేరుకు మాత్రమే క్రైస్తవుడివి అని అర్థం. కాబట్టి నువ్వు క్షమించకపోతే మొదటిది దేవుడు నీ ప్రార్థన అంగీకరించడు, నీ ప్రార్థన సఫలం కాదు. రెండోదిగా నువ్వు క్షమించకపోతే నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే తప్పకుండా నువ్వు క్షమించే హృదయం కలిగి ఉండాలి, క్షమించే మనసు కలిగి ఉండాలి, క్షమాపణ గుణం కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు తప్పకుండా నిన్ను పరలోక రాజ్యం తీసుకుని వెళ్తాడు. మేబీ ఇదే నీ లాస్ట్ రోజేమో, మేబీ లాస్ట్ గంట ఇదే కావచ్చేమో, రేపు ఉంటామో లేదో తెలియదు. కాబట్టి ఇప్పుడే క్షమించేసి, ఫోన్ చేసి నన్ను క్షమించు అని ఒక మాట అడిగి చూడు. అక్కడ నుంచి రెస్పాన్స్ ఎంత బాగా వస్తుందో నువ్వు చూడు, నువ్వే ఆశ్చర్యపోతావు. అరే, ఇన్ని సంవత్సరాలు నేను పోగొట్టుకుంది ఇదా, ఇంత చిన్న మాట చెప్పడానికి నేను ఇంత అభ్యంతరపడ్డానా అని నువ్వు ఆలోచిస్తావు. కాబట్టి ఒక్క మాట ఏంటంటే క్షమాపణ. నేను నిన్ను క్షమిస్తున్నాను, నన్ను క్షమించు అని ఒక మాట అడిగి చూడు. దాని ద్వారా నువ్వు చాలా ఆనందం పొందుకుంటావు. కాబట్టి మొదటిది క్షమించకపోతే కలిగే నష్టం, దేవుడిని ప్రార్థన అంగీకరించడు. రెండోది క్షమించకపోతే పరలోక రాజ్యం ఉండదు. మూడోదిగా క్షమించకపోతే చూడండి, మత్తయి రాసిన సువార్త 18వ అధ్యాయము 34 వచనం. మత్తయి రాసిన సువార్త 18వ అధ్యాయము 34 వచనం మీరు చూసినట్లయితే, అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు అచ్చియున్నదంతయు చెల్లించు వరకు బాధపరచు వారికి వాని అప్పగించెను. క్షమించకపోతే దేవుడు బాధపరచు వానికి అప్పగిస్తాడండి. నువ్వు క్షమించలేదనుకో, నీకు ఈ లోకంలో సుఖం ఉండదు.
ఎందుకు సుఖం ఉండదు అంటారేమో. ఒకవేళ నువ్వు ఎదుటి వ్యక్తి మీద కక్ష పెట్టుకున్నావు అనుకో, వాడిని క్షమించడం లేదనుకో, కడుపు నిండా తినగలవా? కంటి నిండా నిద్రపోగలవా? ఎప్పుడు చూసినా ఇంకా ఎదుటి వ్యక్తి గురించి నువ్వు ఆలోచిస్తూ ఉంటావు. అదే క్షమించి వదిలేసావనుకో, నువ్వు చాలా సుఖంగా ఉంటావు, చాలా నెమ్మదిగా ఉంటావు. అదే క్షమించలేదనుకో, నీ హృదయంలో బాధ వేదన ఉంటుంది కదా. కానీ దేవుడు సెలవిస్తుంటున్నాడు, నువ్వు క్షమించకపోతే బాధపరచువానికి అప్పగిస్తాడంట. అదే నువ్వు క్షమిస్తే నెమ్మది గల చోట పరలోక రాజ్యంలో ఉంటావు. ఇందాక చూసాం. ఏమండి, క్షమిస్తే నువ్వు ఈ లోకంలో సంతోషంగా ఉంటావు, క్షమిస్తే పరలోకంలో సంతోషంగా ఉంటావు. క్షమించకపోతే ఎక్కడ బాధపడతావు? నరకంలో బాధపడతావు. ఏది కావాలో కోరుకో. చిన్న క్షమాపణ ఎంతో గొప్ప లాభం తీసుకొస్తుంది చూడండి. కానీ అడగడానికి మనిషికి చాలా బరువు, అడగడానికి మనిషికి చాలా అహం అడ్డం వస్తుంది, గర్వం అడ్డం వస్తుంది, పదవులు అడ్డం వస్తాయి, స్థాయి అడ్డం వస్తుంది, స్థానం అడ్డం వస్తుంది, డబ్బు అడ్డం వస్తుంది ఒక క్షమాపణ దగ్గర. ఏమండి, కానీ ఒక చిన్న క్షమాపణ గొప్ప లాభాలు కూడా తీసుకొస్తుంది. ఏంటంటే ఇక బంధాన్ని కడుతుంది, అనుబంధాన్ని పెంచుతుంది, ప్రేమను పెంచుతుంది, అనేక మందికి చేరువ చేస్తుంది. క్షమించే హృదయము క్రీస్తు కలిగిన గుణం అండి అది. నిన్ను నన్ను క్షమించుటకై, నిన్ను నన్ను పరలోక రాజ్యం చేర్చుటకై యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు కదా. అందుకే నేను మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరు కూడా ఒకరినొకరు క్షమించండి. నేను మిమ్మల్ని కరుణించిన ప్రకారం మీరు కూడా ఒకరి ఎడల ఒకరు కనికరం చూపించండి, కరుణ చూపించండి అని దేవుడు సెలవిస్తుంటున్నాడు. చూపగలవా కనికరము? చూపగలవా క్షమాపణ? చూపగలవా కరుణ? చూపించుదాం. ప్రభు కలిగిన మనసును మనం కలిగి ఉందాం. క్షమించే హృదయాన్ని కలిగి ఉందాం. క్షమిద్దాం. క్షమించలేని వ్యక్తి దేవుని దృష్టిలో చెడ్డ వ్యక్తి అండి. దేవుడు కూడా క్షమించడు వాడిని. నువ్వు ఇతరులను క్షమించకపోతే దేవుడు కూడా నిన్ను క్షమించడు. అది గుర్తుపెట్టుకోండి. నువ్వు ఇతరులను క్షమాపణ అడగకపోతే దేవుడు కూడా నిన్ను క్షమించడు. దేవుని దృష్టిలో చాలా చెడ్డ వ్యక్తి. దేవుని దృష్టిలో గొప్పవాడు ఎవడంటే ఇంకా క్షమించేవాడు గొప్పవాడు. దేవుడు వాణ్ణే వాడుకుంటాడు, దేవుడు వాణ్ణే ఆశీర్వదిస్తాడు. క్షమించే మనసు కలిగి ఉందాం, క్షమించే ఆలోచన కలిగి ఉందాం. అప్పుడు దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, క్షమించేసి. సంవత్సరమైందా, 3 సంవత్సరాలైందా, కొడుకుతో మాట్లాడి, కోడలతో మాట్లాడి ఇంట్లోంచి వెళ్ళిపోయారా, వారి మీద కక్ష పెట్టుకున్నావా, మాట్లాడు. లేకుంటే అత్త మీద కక్ష పెట్టుకున్నావా, అత్తతో మాట్లాడు, క్షమాపణ అడుగు. నీ తప్పు లేకపోయినా క్షమాపణ అడుగు. నీ తప్పు లేకపోయినా క్షమాపణ అడుగు. దేవుడు చూస్తూ ఉంటాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. తగ్గించుకుని అడుగు, దేవుడు ఆశీర్వదిస్తాడు. మరణించే లోపల ఏ ఒక్కరితో కూడా కక్ష పగ పెట్టుకొని మరణించద్దు దయచేసి. మరణించే మరుక్షణం లోపలే అందరినీ క్షమించేసి మనశ్శాంతిగా నువ్వు ఈ లోకాన్ని విడిచిపెట్టు. పరలోక రాజ్యంలో ఉంటాం. కనీసం ఒక్కరిని కూడా నువ్వు క్షమించకుండా నువ్వు ఈ లోకాన్ని విడిచిపెడితే నువ్వు నరకంలో ఉంటావు, ఎంత భక్తుడు అయినా సరే. అది గుర్తుపెట్టుకో. అందుకే ఏ పూటకు ఆ పూట క్షమించేయి.
అందుకే దేవుడు సెలవిచ్చాడు, నీ కోపము సూర్యుడు అస్తమించే వరకు ఉండకూడదు. అంటే సాయంత్రం లోపల నువ్వు క్షమించేసేయి, ఎక్కువ రోజులు పెట్టుకోవద్దు. వెంటనే క్షమించేది నేర్చేసుకో. నీకు హాని చేశారా, వెంటనే హృదయంలో క్షమించేసి, వీలైతే వారికి దగ్గరికి వెళ్ళి క్షమించేసి, క్షమాపణ అడిగేసి, ఆ తర్వాత చూడు దేవుడు ఎంతగా ఆశీర్వదిస్తాడో, ఆ తర్వాత దేవుడు చూడు ఎంతగా నిన్ను వాడుకుంటాడో, గొప్ప అద్భుతాలు మనకు అనుగ్రహిస్తాడు, గొప్ప అద్భుతాలు మన జీవితంలో చేస్తాడు ప్రియుడా. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, క్షమించే మనసును కలిగి ఉందాం. క్షమించలేని వాడు దేవుని దృష్టిలో చెడ్డ వ్యక్తి. కాబట్టి దేవుడు నిన్ను ఎలాగైతే క్షమించాడో నువ్వు కూడా ఇతరులు అలాగే క్షమించు. అప్పుడు దేవుడు తప్పకుండా నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఈ వాక్యం విన్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మీరున్న చోట దయచేసి మోకరించండి, కళ్ళు మూసుకోండి. ప్రేమ నమ్మకం గల ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాను. చెప్పబడిన వాక్యాన్ని దీవించుము, ఆశీర్వదించుము, అనేక మందికి ఆశీర్వాదకరంగా దీన్ని చేయండి. క్షమించే మనసుని మీరు మాకు అనుగ్రహించమని, ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారి జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించమని, ఇది మొదలుకొని నా కుటుంబాలలో గొప్ప స్వస్థతలు, కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ తండ్రి, ఎవరైతే ఈ వాక్యాన్ని విన్నారో వారందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఈ వాక్యాలు నిజంగా మీకు ఆదరణకరంగా, మేలుకరంగా, ప్రోత్సాహకరంగా ఉన్నట్లయితే అనేక మందికి తెలియచేయండి, అనేక మందికి షేర్ చేయండి. తద్వారా వారు కూడా ఈ వాక్యం విని అనేక ఆత్మీయాలు పొందుతారు. అంత మాత్రమే కాదు, ప్రభు పిలుపు అందుకొని కడప జిల్లా మైదుకూరు ప్రాంతంలో దేవుని సేవ చేస్తూ ఉంటున్నాం. అన్యుల మధ్య, దేవుని ఎరగని జనాల మధ్య, పేదల మధ్య సేవ చేస్తుంటున్నాం. చిన్న రూమ్ రెంట్కి తీసుకొని చేస్తూ ఉన్నాం. మందిరానికి స్థలం లేదు, ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా ప్రార్థన చేయండి. ప్రభు ఒకవేళ మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరందరూ మాకు దయచేసి సహకరించండి. అంత మాత్రమే కాదు, కింద స్క్రోల్ అవుతున్న మా నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మీ ప్రార్థన అవసరతల కొరకు 24/7 ఎనీ టైం మీరు ఫోన్ చేయొచ్చు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు కృపను బట్టి దేవుడు మేము ప్రార్థించగా అనేక మంది గర్భఫలాలు ఇచ్చాడు, అనేక మంది రోగాలు బాగు చేశాడు, అనేక దయ్యాలను వెళ్ళగొట్టాడు. కాబట్టి మీకు ఎటువంటి వ్యాధి బాధలు, అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు మీరు మాకు దయచేసి తెలియచేయండి. మీ కొరకు భారంగా మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.